Based on Andhra Pradesh, you do all these things. We are prepared to give hundred crore prize money that you can use it. That is where my wish. First Nobel Prize has to come from this place.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక ప్రకటన చేశారు. క్వాంటమ్ కంప్యూటింగ్లో ఎవరైనా నోబెల్ ప్రైజ్ గెలుచుకునేటువంటి ఆవిష్కరణ చేస్తే వాళ్ళకి వంద కోట్ల రూపాయలు ఇస్తాము బహుమతిగా అని. గతంలో కూడా ఒకసారి ఇటువంటి ప్రకటన చేశాడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పదిహేడులో అప్పుడు కూడా అధికారంలో ఉండగా ఎవరైనా నోబెల్ ప్రైజ్ గెలుచుకుంటే సైన్స్లో వాళ్ళకి వంద కోట్ల రూపాయల బహుమతి అని చెప్పారు. ఇప్పుడేమో స్పెసిఫిక్గా క్వాంటమ్ కంప్యూటింగ్లో ఎవరైనా రీసెర్చ్ చేసి అమరావతిలో నోబెల్ ప్రైజ్ గెలుచుకుంటే వాళ్ళకి వంద కోట్ల రూపాయల అవార్డు అని ప్రకటించారు. రెండు వేల పదిహేడులో కూడా ఆయన ఆ ప్రకటన చేసినప్పుడు కొన్ని విమర్శలు వచ్చినాయి. ఇప్పుడు కూడా అవే విమర్శలు రెలవెంట్. వంద కోట్ల రూపాయలు ప్రకటిస్తే నోబెల్ ప్రైజ్ గెలుచుకోగలరా అనేది ఒకటైతే, వంద కోట్ల రూపాయలు ప్రకటించడం ద్వారా క్వాంటమ్ కంప్యూటింగ్లో కొత్త ఆవిష్కరణలు చేయటం సాధ్యమేనా? అయితే ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ పేరుతోటి ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అది భారతదేశంలో మరే ముఖ్యమంత్రి చేయలేనటువంటి ఒక ప్రయత్నం అని మాత్రం చెప్పవచ్చు. అటువంటి విషయాల్లో ఏ రాజకీయ నాయకుడికి, ఏ ముఖ్యమంత్రికి ఆసక్తి ఉండదు. అందులో క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటి cutting edge technology, frontier science అంటారు, కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి సైన్స్, అందులో అసలే ఆసక్తి ఉండదు. ఆ రకంగా అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని పెట్టాలి. కాలిఫోర్నియాలో ఏ విధంగానైతే సిలికాన్ వ్యాలీ ఉందో, ఎక్కడైతే IT రంగం అంతా విస్తరించిందో, అదేవిధంగా అమరావతిలో కూడా ఈ క్వాంటమ్ వ్యాలీ అనే దాన్ని పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో సిలికాన్ వ్యాలీ మాదిరిగా డెవలప్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన, ఒక బోల్డ్ అటెంప్ట్, ఒక లాంగ్ టర్మ్ విజన్ అది. క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటి అతి కొత్త రంగంలో పరిశోధన చేయటం కానీ, ఆ రంగంలో ఒక లీడర్గా ఎదగటం కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి సాధ్యమేనా, అసలు భారతదేశానికే సాధ్యమా కాదా అనేటువంటి ప్రశ్నలు ఉంటాయి. అటువంటిది ఏపీ లాంటి ఇప్పుడిప్పుడే పైకొస్తున్నటువంటి స్టేట్కి సాధ్యమేనా అని ఎవరైనా సినికల్గా ప్రశ్నించవచ్చు. అది certainly an expression of legitimate doubt. అయినా కూడా ఎవరెంత ఎగతాళి చేసినా, ఎవరెంత మాకింగ్గా మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వాటిని చాలా సీరియస్గా తీసుకొని చాలా కష్టపడతాడు.
గతంలో కూడా చాలా అనుభవాలు ఉన్నాయి. హైదరాబాద్లో IT రంగాన్ని డెవలప్ చేస్తున్నప్పుడు కూడా ఇదే మాటలు మాట్లాడారు, హైదరాబాద్ ఏంటి, IT ఏమిటి అని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనం ఏమీ తక్కువ చేసి మాట్లాడక్కర్లా ఈ విషయాల్లో. అయితే సమస్య ఏమిటంటే, ఈ క్వాంటమ్ వ్యాలీని డెవలప్ చేయాలి అనే తాపత్రయంతో ఆయన గత కొంతకాలంగా మాట్లాడుతున్నారు. ఐబిఎం, టీసీఎస్ లాంటి కంపెనీలు తీసుకొచ్చారు భాగస్వాములుగా. రెండేళ్లలో తొలి క్వాంటమ్ కంప్యూటర్ని అమరావతి నుంచి ఆవిష్కరిస్తాము అని కూడా చెప్పారు. అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి క్వాంటమ్ కంప్యూటర్స్ని. అసలు ఏంటి క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే, మామూలుగా ట్రెడిషనల్గా మనం వాడేటువంటి కంప్యూటర్లు ఇట్లాంటివి. ఇది పర్సనల్ కంప్యూటర్ అనుకోండి, ఇంకా పెద్ద కంప్యూటర్లు ఉన్నాయి. వాటి ద్వారా చాలా పెద్ద ఎత్తున పరిశోధనలు సాగుతున్నాయి. కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా ప్రస్తుతం ఉన్నటువంటి కంప్యూటర్ల శక్తి సామర్థ్యాలతోటి ఒక పదేళ్లలో చేయాల్సిన పని ఒక సంవత్సరంలోనో ఒక ఆరు నెలల్లోనో చేయొచ్చు. అంత ఎక్స్పోనెన్షియల్ కంప్యూటింగ్ పవర్ ఉంటుందన్నమాట. అదొక రెవల్యూషనరీ టెక్నాలజీ. ఈ కొత్తగా వస్తున్నటువంటి క్యూబిట్స్ అనే వాటి ద్వారా ఈ కంప్యూటర్లు నిర్మించి వాటి ద్వారా గనక ఈ పరిశోధనలు చేయడం మొదలు పెడితే వందేళ్ళు వెయ్యేళ్ళు పట్టాల్సినటువంటి అనేక అనేక ఆవిష్కరణలు పదేళ్లలోనో ఇరవై ఏళ్లలోనో జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సైన్స్ ఇంకా డెవలప్ అవుతోంది. ఈ రంగంలో పరిశోధన చేస్తున్న దేశాలు అరడజన్ కూడా లేవు. అటువంటి వాటిల్లో ఒకటిగా అమరావతిని డెవలప్ చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారి ఇంటెంట్. అందుకోసం నిన్న ఆయన ఒక యాభై వేల మంది విద్యార్థులతోటి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ మాట్లాడడం కూడా చూసాం. ఈ సందర్భంగానే ఈ స్టేట్మెంట్ ఇచ్చింది కూడా, వంద కోట్ల రూపాయలు ఇస్తాం ఎవరైనా ఈ రంగంలో నోబెల్ ప్రైజ్ గెలుచుకుంటే అమరావతి నుంచి అని. ఈ ప్రకటనని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సిన్సియరిటీకి సూచన అనుకోవచ్చు, ఆయన కమిట్మెంట్కి ఒక ఉదాహరణ అనుకోవచ్చు. పొలిటికల్ సపోర్ట్ ఉంటుంది ఈ పరిశోధనగా చెప్పడం కావచ్చు. అది ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన విషయమే. భారతదేశంలో ఏ గవర్నమెంటు లేక ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ, ఇటువంటి ఫ్రంటియర్ సైన్స్, బేసిక్ సైన్సెస్ ఇవి, అటువంటి వాటికి సపోర్ట్ ఇవ్వడం కానీ వాటి కమిట్ అవ్వడం కానీ పొలిటికల్గా చేయరు. వాటి వల్ల ఇమ్మీడియట్గా వచ్చే ప్రయోజనం లేదు కాబట్టి. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేటివ్ తీసుకొని ఆ పని చేశారు. సో ఆ రకంగా ఖచ్చితంగా అభినందించాల్సిందే. అయితే ఈ రంగంలో నోబెల్ ప్రైజ్ కనుక గెలుచుకుంటే వంద కోట్ల రూపాయలు ఇస్తాము అని అనడం ఈ మొత్తం వ్యవహారాన్ని ట్రివిలైజ్ చేసినట్టుగా, కొంచెం చిల్లరగా చేసినట్టుగా అనిపించేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే డబ్బులు ఇస్తామంటే నోబెల్ ప్రైజులు రావు, డబ్బులు ఇస్తామంటే నోబెల్ ప్రైజ్ విన్నింగ్ పరిశోధనలో ఆవిష్కృతం కావు.
ప్రపంచంలో ఎక్కడా అట్లా జరగల. నిజం చెప్పాలంటే నోబెల్ ప్రైజ్ వస్తే ఎవరైనా ఒక శాస్త్రవేత్తకి వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బు పది కోట్ల రూపాయలే. చంద్రబాబు నాయుడు గారు పది రెట్లు ఎక్కువగా ఇస్తానంటున్నాడు అంతకంటే. కానీ అంత మాత్రం చేత నోబెల్ ప్రైజులు రావు. అట్లా వచ్చేటైతే చాలా దేశాలు వంద కోట్లు చొప్పున ఒక పది మందికో ఇరవై మందికో ఇస్తే ఆ పదో ఇరవయో నోబెల్ ప్రైజులు రావాలి. అట్లా రావు. నోబెల్ ప్రైజులు కానివ్వండి, లేక ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటివి కానివ్వండి, ఇవి చాలా బేసిక్ సైన్సెస్, ప్యూర్ సైన్సెస్. ఇవి ఏదో ఒక చిన్న టూల్నో ఒక చిన్న ఎక్విప్మెంట్నో కనిపెట్టడం కోసం, ఒక చిన్న ఇన్వెన్షన్ చేయడం కోసం జరిగేటువంటి పరిశోధనలు కావు. ఇవి చాలా ఫండమెంటల్ రీసెర్చ్ అవసరమైనటువంటి రంగాలు. అంటే ఆ రంగంలో పరిశోధనలు చేయటం అంటే సంవత్సరాల తరబడి చేయాలి. ఆ సంవత్సరాల తరబడి చేసిన తర్వాత వాటి వల్ల ఎటువంటి ఫలితం కూడా ఉండకపోవచ్చు. ఐన్స్టైన్ అనే ఆయన అందరికీ తెలుసు, థియరీ ఆఫ్ రిలేటివిటీ కనిపెట్టాడు ఆయన. దానివల్ల ఇమీడియట్గా ఏమైంది? దానివల్ల ఇమ్మీడియట్గా ఎటువంటి ఫలితాలు కనిపించవు. దాని యొక్క ఫలితాలు కనిపించడానికి దశాబ్దాలు పట్టింది. ఇవాళ జీపీఎస్ ఉంది. ఈ జీపీఎస్కి మూలం ఈ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. మనం గూగుల్ మ్యాప్స్ అనే వాడతాం కదా, అది అన్ని రంగాల్లో వాడతారు జీపీఎస్. ఆ జీపీఎస్ ఎట్లా సాధ్యమైందంటే ఆనాడు ఎప్పుడో ఐన్స్టైన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ అనేది కనుగొనడం. కాబట్టి బేసిక్ సైన్సెస్లో పరిశోధనలు అనేవి చాలా కాలం పడతాయి. ఈ చాలా కాలం తర్వాత కూడా ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి ఇది చాలా లాంగ్ టర్మ్ వ్యవహారం ఇటువంటి రంగాల్లో పరిశోధనలు అనేవి. తర్వాత ఎవరో ఏదో ప్రైజ్ ఇస్తారు అనే ఉద్దేశంతో ఇటువంటి పరిశోధనలు జరగవు. దీనికి చాలా తపన ఉండాలి, చాలా కమిట్మెంట్ ఉండాలి, ఆ రంగంలో చాలా ఆసక్తి ఉండాలి, దానికి తగిన మేధస్సు కూడా ఉండాలి, దానికి ఒక ఈకో సిస్టమ్ ఉండాలి ఆ దేశాల్లో. ఇవన్నీ ఉంటే కానీ సాధ్యం కావు. కాబట్టి వంద కోట్ల రూపాయలు ఇవ్వగానే కొత్త ఆవిష్కరణలు రావు. శాస్త్రవేత్తలు వాటి కోసం అని చెప్పి పనిచేయరు. జనరల్గా దశాబ్దాల కాలం పాటు జరుగుతున్న వర్క్ చాలాసార్లు టీం వర్క్ ఉంటుంది, ఒక వ్యక్తి చేసేది కాదు అది. తర్వాత దానికి సస్టైన్డ్ ఫండింగ్ ఉంటుంది, చాలా కాలం పాటు ఫండ్ చేయాలి దాన్ని. అబ్బే ఇంకా ఏం రిజల్ట్ రాలేదే అని మధ్యలో ఆపేస్తే ఆ పరిశోధనలు ముందుకు సాగవు. కాబట్టి వంద కోట్లు ఇస్తాము నోబెల్ ప్రైజ్ కనుక గెలుచుకుంటే, మా అమరావతి కంప్యూటింగ్ వ్యాలీలో పనిచేసి ఆ క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో ఏదైనా కొత్త ఆవిష్కరణ చేస్తే అని అనడం అనేది ఓవర్ సింప్లిఫికేషన్.
దాని యొక్క సంక్లిష్టతని పూర్తిగా అర్థం చేసుకోక ఏదో డబ్బులు ఆఫర్ చేస్తే పనులు అవుతాయి అని అనుకోవడం. నోబెల్ ప్రైజ్ల కోసం పరిశోధనలు జరగవు. పరిశోధనలు చేసి కొత్త విషయాలు కనుగొన్న తర్వాత నోబెల్ ప్రైజ్లు వస్తాయి. కాబట్టి అమరావతిలో చేయవలసింది ఏమిటంటే ఆ ఈకో సిస్టమ్ క్రియేట్ చేయటం. ఆ పనులు చేస్తున్నారు, చేయడం లేదని కాదు, కానీ ఇప్పటికిప్పుడు కాదు. ఇవాళ ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, లింకేజెస్ పెట్టుకోవాలి, అన్ని సౌకర్యాలు కల్పించాలి, ఆయా రంగాల నిష్ణాతుల్ని ఆకర్షించగలగాలి, సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి వాటికి సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడే కొత్త ఆవిష్కరణలు సాధ్యం. అంతేగాని వంద కోట్ల రూపాయలు ఇస్తాము నోబెల్ ప్రైజ్ గెలుచుకుంటే ఈ రంగంలో అనగానే ఏదో మాయాజాలం లాగా ఆవిష్కరణలు జరగవు. కాబట్టి అమరావతి క్వాంటమ్ వ్యాలీలో కొత్త ఆవిష్కరణలు జరగాలి. అక్కడ జరిగే ఆవిష్కరణలకి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో నోబెల్ ప్రైజ్ రావాలి అని అనుకుంటే అట్లా అనుకోవడం తప్పు కాదు. ఆ రకమైన అంబిషన్ ఉండటం అసలే తప్పు కాదు. ఆ విషయంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి. అయితే షార్ట్కట్ మెథడ్స్ ద్వారా ఈ ఆవిష్కరణలు జరగవు. దీనికి ఫాలో త్రూ చేయటం చాలా ఇంపార్టెంట్. అంతేగాని క్వాంటమ్ కంప్యూటింగ్లో ఇప్పటికిప్పుడే పెద్ద పెద్ద ఆవిష్కరణలు చేయగలం, ఒక వంద కోట్ల రూపాయలు అనౌన్స్ చేస్తే అది సాధ్యపడుతుంది అని చెప్పి అనుకోవటం అత్యాశ అనుకోవాలి.